హలో అండి, welcome back to my channel. So ఈరోజు వీడియోలో నేనైతే కొన్ని ఇష్యూస్ డిస్కస్ చేస్తాను. దీంట్లో ఫస్ట్ థింగ్ వచ్చేసి క్రాఫ్ట్ మ్యూజిక్ రిజల్ట్స్ గురించి. Next, how is about new recruitees. So జాబ్లో జాయిన్ అయ్యి 4 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత how are they feeling, దాంట్లో నాకు వచ్చిన కొన్ని కామెంట్స్ మీద అయితే నేను మాట్లాడతాను. And the last process, deputation and mutual transfers అనేవి 317 ఎఫెక్టెడ్ క్యాండిడేట్స్తో పాటు న్యూ రిక్రూటీస్కి కూడా ఇంప్లిమెంట్ అవుతాయా కావా? సో ఇలాంటి కొన్ని ఇష్యూస్ని అయితే మాట్లాడదాము. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఫస్ట్ థింగ్ అండి, craft and music results. So చాలామంది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ఇష్యూ ఇది. సో వాళ్ళతో పాటు ఎగ్జామ్ రాసిన వాళ్ళకి పోస్టింగ్స్ రావడం జరిగింది, జాబ్లో సెట్ కావడం కూడా జరిగింది. So what about craft and music results? So ఒక 20 డేస్ బ్యాక్ అయితే క్రాఫ్ట్ అండ్ మ్యూజిక్ రిజల్ట్స్ని డిక్లేర్ చేయడం జరిగింది, 1:2 లిస్ట్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రమ్మని. సో అంతా ఆల్ సెట్ అయిన తర్వాత వాళ్ళు సో ఒక ప్రెస్ నోట్ అయితే రావడం జరిగింది. ఏంటి అంటే క్రాఫ్ట్ అండ్ మ్యూజిక్ రిజల్ట్స్ని పోస్ట్పోన్ చేయడం అయితే జరిగింది. సో మరి ఈ పోస్ట్ పోన్ ఎప్పటి వరకు అనేది ఎలాంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ లేదు. సో ఎప్పటి వరకు వెయిట్ చేయాలి, నెక్స్ట్ ఎప్పుడు ఉండబోతుంది డీవీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది. So without any clarification postponement అయితే జరిగింది. సో దీనికి రీజన్స్ కూడా వేరియస్ రీజన్స్ చెప్తున్నారు, కానీ ప్రాపర్ రీజన్ అయితే ఏమీ లేదండి. So for now craft and music results మీద ఎలాంటి అప్డేట్ లేదు. సో కాకపోతే మనం చేయాల్సింది ఏంటి, 1:2లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు 1:2లో ఉన్నామని. Get ready with the certificates, whenever you will get a call you have to attend అండి. సో దీని మీద ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేకుండా ఉండిందండి, sorry to say this. So the next thing is new recruitees పరిస్థితి ఎలా ఉంది గురుకులంలో అంటే, సో చాలామంది అంటున్న ఒకటే అండి, నాకు వచ్చిన కామెంట్స్లో కానివ్వండి, ఇన్స్టాలో డిఎం కానివ్వండి, దీనికంటే జాబ్ రాకపోయి ఉంటే బాగుండేది అని ఒక మాట అయితే చాలామంది న్యూ రిక్రూటీస్ గురించి వినిపిస్తుంది. సో దీనికి రీజన్స్ మనం ఆ సిస్టమ్కి అడాప్ట్ కాలేకపోతున్నాము. సో నేను ముందు నుంచి చెప్తున్న విషయం ఒకటేనండి, గురుకులం స్కూల్స్కి బయటి స్కూల్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. It is a 24/7 job. So main reason మనం గురుకులంలో ఇమడలేకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నైట్ స్టడీస్ అండి. Night studies and night stays. And the next thing is మనం మన ప్లేస్కి దూరంగా ఉంటున్నాము. అంటే ఇవి ఇందులో కొన్ని క్యాడర్స్ పీజీటీ, జేఎల్, డిఎల్ లాంటివి మల్టీజోనల్ క్యాడర్స్ కావడం వల్ల మనం మన ప్లేస్కి దగ్గరగా జాబ్ రాకపోవడం ఇది రీజన్. స్పెషల్గా లేడీస్ అనే కాదు, జెంట్స్ కూడా కొంతమంది యాప్ట్ కాలేకపోతున్నారు. వర్క్ లోడ్ కానివ్వండి, డెప్యూటీ వార్డెన్ డ్యూటీస్ కానివ్వండి, నైట్ స్టడీస్ కానివ్వండి, ఇవి కొంతవరకు ఇబ్బందిగా ఉన్నవి. But it's not a big deal అండి. మనం ఒకసారి మన సీనియర్స్ని చూసుకోండి, వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నారు. మినిమం ఫెసిలిటీస్ లేని టైం నుంచి కూడా వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళతో పోల్చుకుంటే మనం పడేది అంత పెద్ద కష్టం ఏం కాదనిపిస్తుంది. అంటే కొంత టైం పడుతుంది. This is new system, so మనకంతా కొంచెం న్యూ న్యూగా ఉంటుంది ఎవ్రీథింగ్. అంటే ఈ హౌస్ పేరెంట్షిప్ కానివ్వండి, ఇన్ఛార్జెస్ కానివ్వండి, అకాడమిక్స్ని హ్యాండిల్ చేయాలి, స్టూడెంట్స్ హెల్త్ని హ్యాండిల్ చేయాలి, స్టూడెంట్స్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది మన రెస్పాన్సిబిలిటీ కాబట్టి సో మనకి ఇది 24/7 జాబ్లో ఉన్నట్టే ఉంటుంది. బయటిలాగా 9 to 4:30 కాకుండా మనం 24/7 ఆన్ డ్యూటీ ఉన్నట్టు ఉంటుంది. సో ఎలాంటి నెగటివ్ థాట్స్కి ఇక్కడ తావు లేదండి. ఒక్కసారి బయట జాబ్ లేకుండా ఉన్న వాళ్ళు, 1:2లో ఉన్న వాళ్ళ గురించి ఆలోచించండి. వాళ్ళు పడుతున్న టెన్షన్ కంటే సో మనది కొంచెం తక్కువే. So be with a positive mind. మనం ఒక సర్వీస్ చేస్తున్నాము, we are preparing a new generation, so need not to worry about that. మీకు కనుక మీ సర్వీస్లో ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెషన్లో తప్పకుండా తెలియజేయండి. నేను డెఫినెట్గా మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ చాలామంది అడిగారండి సర్వీస్ రిజిస్టర్స్ గురించి. సో సర్వీస్ రిజిస్టర్ స్టార్ట్ చేస్తారా ఇప్పుడు అంటే డెఫినెట్గా అండి, సర్వీస్ రిజిస్టర్ ఎంట్రీ చేయించుకుంటే బెటర్. సర్వీస్ రిజిస్టర్లో everything will be recorded. Service register కొనుక్కోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ 4 మంత్స్ శాలరీ తీసుకున్నాము. అండ్ కంగ్రాచులేషన్స్, ఫస్ట్ ఏమంటారు పెరిగిన డిఆర్ఎన్స్ అలవెన్స్ కూడా మనం అందరం తీసుకున్నాము. So congratulation on that. And service register కొనుక్కొని మీ కాలేజ్లో ప్రిన్సిపల్కి కానీ ఆఫీస్ స్టాఫ్కి కానీ దీన్ని హ్యాండ్ ఓవర్ చేయండి. దేని మీద నేను ఇంకొక పర్టికులర్ వీడియో చేస్తానండి. ఎవరికైతే సర్వీస్ రిజిస్టర్ ఫిల్లింగ్ ఫార్మాట్లో డౌట్స్ ఉన్నాయో నాకైతే కామెంట్లో తెలియజేస్తే definitely I make a video on that. Next మనము న్యూస్ పేపర్లో డైలీ చూస్తున్నామండి, 317లో ఎఫెక్ట్ అయిన 317 జియో ద్వారా ఎఫెక్టెడ్ అయిన వాళ్ళకి మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అందులో స్పెషల్గా స్పౌస్ కేస్ మీద, హెల్త్ గ్రౌండ్స్ మీద and few deputations also. So మరి ఇది న్యూ రిక్రూటీస్కి కూడా అమలు అవుతుందా అని చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారండి. సో ఇది ఫస్ట్ ప్రయారిటీ అయితే 317 ఎఫెక్టెడ్ క్యాండిడేట్స్కేనండి. ఎందుకు అంటే మనకు అట్లీస్ట్ వెబ్ కౌన్సిలింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది న్యూ రిక్రూటీస్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళకి. 317 వాళ్ళకి వాళ్ళ కన్సర్న్ లేకుండా వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు వాళ్ళు, they are our seniors. కానీ 317లో ఎఫెక్ట్ అయిన ఒక్క రీజన్ వల్ల వాళ్ళ కన్సర్న్ లేకుండా వాళ్ళకి ఎక్కడెక్కడో పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. సో అక్కడ వాళ్ళు చాలా ఎఫెక్ట్ కావడం జరిగింది. టు బి ఫ్రాంక్, నైట్కి నైట్కి ఆర్డర్స్ రావడం. సో అలాంటి వాళ్ళకి మ్యూచువల్ ట్రాన్స్ఫర్లో చేంజ్ చేసుకునే అవకాశము, హెల్త్ గ్రౌండ్స్ లేదా స్పౌస్ కేసు ఉన్న వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. సో అలా లేని వాళ్ళకి కూడా ఎవరైనా వాళ్ళ కన్సర్న్ మ్యూచువల్ ఉంటే వాళ్ళక్కడికి వీళ్ళక్కడికి వెళ్ళడానికి ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. సో ఇదైతే డైరెక్ట్ రిక్రూటీస్కి నో అనే చెప్పొచ్చు. సో దీంతో డైరెక్ట్ రిక్రూటీస్కి ఎలాంటి కన్సర్న్ లేదు. బట్ ఇన్ ఫ్యూ డిపార్ట్మెంట్స్ ఇస్తున్నారు, డైరెక్ట్ రిక్రూటీస్కి కూడా వెబ్ ఆప్షన్స్ అయితే ఇస్తున్నారు. అవి కన్సర్న్ మీ సొసైటీలో ఉండిందా లేదా ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకోండి. కొన్ని సొసైటీస్లో అయితే no, this is exclusively for ఏమంటారు 317 ఎఫెక్టెడ్ క్యాండిడేట్స్, కొత్త వాళ్ళకి కాదు. ఓకేనా అండి? So once you confirm with your societies. And moreover deputations గురించి చాలామంది అడుగుతున్నారు. ఆల్మోస్ట్ అండి అకాడమిక్ ఇయర్ ఎండింగ్లో ఉండింది కాబట్టి ఈ ఇయర్కి డెప్యుటేషన్స్ అయిపోయినవని అనుకోవాలి మనము. సో ఈ ఇయర్కి డెప్యుటేషన్ ప్రాసెస్ అనేది క్లోజ్ అయ్యింది. ఎందుకు అంటే ఆల్రెడీ ఇంటర్ వాళ్ళకైతే స్పెషల్ టెస్ట్లు అంటే సిలబస్ ఎండ్ అయిపోవాలి ఈ మంత్ ఎండింగ్కి. నెక్స్ట్ వాళ్ళకు స్పెషల్ టెస్ట్ లాంటివి, గ్రాండ్ టెస్ట్ ఇలాంటివి ప్లానింగ్ జరుగుతున్నవి. So same with the SSC school వాళ్ళకి కూడా. అండ్ డిగ్రీ కాలేజ్లో కూడా వన్ సెమిస్టర్ డిఎల్స్ జాయిన్ అయిన వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, ఒక సెమిస్టర్ వాళ్ళది కంప్లీట్ అయిపోయింది. సో బై ఏప్రిల్ మనకు అకాడమిక్ ఇయర్ క్లోజ్ అయినట్టే కాబట్టి ఇప్పటికైతే డెప్యుటేషన్స్ లేవు. సో నో అనే చెప్పుకోవాలి. సో మళ్ళీ ఫ్రెష్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత maybe there is a hope for deputations and everything. So ఇవన్నీ నేను ఇక్కడ డిస్కస్ చేయాలనుకున్న పాయింట్స్. సో మీకు కనుక సర్వీస్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రిగార్డింగ్ ఎనీ రికార్డ్స్ కానివ్వండి, whatever it may be. So నేనైతే డెఫినెట్గా వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Till that, stay connected to my channel. Have a nice day. Thank you.